హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు ఈ జిల్లాలో ముందుగా అయితే జమ అవుతాయని చెప్పేసి గతంలో ఒక అప్డేట్ అయితే అందించారు. సో దీనికి సంబంధించి వాస్తవంగా కొత్త పెన్షన్లు అనేది ఈ జిల్లాల వారికి పడుతున్నాయా, సో ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీలో మేనిఫెస్టోలో భాగంగా రెండు వేల పదహారు రూపాయలు తీసుకునే వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తామని స్పష్టం చేసింది. ఆసరా పెన్షన్లు ప్లేస్లో చేయూత పెన్షన్లుగా మార్చి డబ్బులు అయితే అందించనున్నారట. అంటే మొత్తానికి ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులు, చేనేత, డయాలసిస్, ఎయిడ్స్ రోగులు వీళ్ళందరూ కూడా చేయూత పెన్షన్ కింద అయితే ఇవ్వనున్నారట. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి జమ చేస్తారు, కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి పడే అవకాశాలు అయితే ఉంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడతాయి. కొత్త పెన్షన్లు ఏ డేట్ వరకు అందరికీ పూర్తిగా పడవచ్చు, దీనిపైన కీలక అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే అందించింది. ఈ కొత్త పెన్షన్లు వాస్తవానికి ఈ నెలలో ఇస్తారా ఇయ్యరా? మొత్తానికి తెలంగాణలో మనకు జూన్లో జూలైలో ఇవ్వాల్సినటువంటి ఏదైతే చేయూత పెన్షన్లు సో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు, లేట్ అయింది. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదని కొన్ని పథకాలు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆరు గ్యారెంటీల్లో ఫ్రీ బస్ ఒకటి, ఇక మహాలక్ష్మిలో పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు ఇలాంటివి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. అయితే ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విషయాన్ని చూసుకున్నట్లయితే వచ్చిన రెండు రోజుల్లోనే ఆసరా పెన్షన్లు ఏదైతే ఎన్టీఆర్ భరోసా పథకం కింద మార్చి అక్కడ ఆ పూర్తి స్థాయిలో నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయలు చేతికి నేరుగా అందిస్తున్నారు. సో అక్కడ బడ్జెట్ లేదు, ఇప్పుడే కొత్తగా ప్రభుత్వం అయితే ఏర్పడిందని చెప్పేసి అప్పుల పాలైందని ప్రభుత్వం చెప్పింది. అయితే ఇక్కడ మాత్రం ధనిక రాష్ట్రం అన్నారు, ఇక ఆసరా పెన్షన్ల ముచ్చటైతే పట్టించుకోవడం అయితే లేదు. ఇక మొత్తానికి రైతు రుణమాఫీ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. మొత్తం ఇక్కడ రైతు రుణాలు అంటే రెండు లక్షల రుణాల మాఫీ అయితే వరకు చేశారు. మరి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు దాదాపు ఒక సంవత్సరానికి చూసుకున్నా కానీ పెంచిచ్చినా కానీ దాదాపు నలభై నుంచి యాభై వేల వరకు అవుతుంది. అంటే ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ ఆసరా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు వేసుకున్నా పన్నెండు నెలలకు ఎంత అవుతుంది, దాదాపు యాభై వేలు. అంటే ఆసరా పెన్షన్లకు ఎంత అమౌంట్ ఇస్తున్నారు, ఈ రైతు రుణానికి సంబంధించి ఎంత ఇచ్చారు? సో మొత్తానికి కొత్త పెన్షన్ల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అసలు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీ నుంచి ఇస్తారు? తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారు తీసుకుంటున్నారో వారందరూ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే రికవరీ అయితే చేస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఒక వృద్ధురాలికి దాదాపు ఒక లక్ష యాభై వేల వరకు అయితే మళ్ళీ ఆ డబ్బులు, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత ఆ డబుల్ పెన్షన్ తీసుకున్నట్లు గుర్తించారు అధికారులు. సో వాళ్ళ నుంచి డబ్బులు కూడా వసూలు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే ఆ రికవర్ అయితే చేస్తున్నారనమాట. సో ఎప్పటి నుంచి మరి దీని తర్వాత కొత్త పెన్షన్లు వస్తాయని చెప్పేసి చెప్తానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఏదైతే నకిలీ ఫేక్ సర్టిఫికెట్లు కావచ్చు, డబుల్ పెన్షన్లు పొందుతున్న వారందరినీ ప్రభుత్వం ఇప్పటికే ప్రతి నెల గుర్తిస్తుంది. సో ఇలాంటివి కూడా దాదాపు ఒక రెండు అండ్ మూడు నుంచి నెలలు పట్టే అవకాశాలు అయితే ఉంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో సరిపోలుస్తున్నారు. సో ఆ లిస్ట్ అనేది ఎంతమంది అనర్హులుగా ఉంటారో దాంట్లో నుంచి ఫైనల్గా ఒక లిస్ట్ అయితే తీసుకొని తర్వాత కొత్త పెన్షన్లతో పాటు ఈ పెంచిన పెన్షన్లు ఏదైతే పాతవి ఉన్నాయో అవి కలిపి అయితే ఇవ్వనున్నారట. దీనిపైన మంత్రి సీతక్క మాట్లాడుతూ సమావేశంలో ఏదైతే అర్హులకు మాత్రమే కొత్త పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా ఈసారి నిజమైన లబ్ధిదారులకే అంటే వాటిని ఇస్తామని, గతంలో ఏదైతే అప్లికేషన్ చేసుకున్న వారు కావచ్చు, ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాక అప్లికేషన్ చేసుకున్నవారు ఇప్పటికే లిస్ట్ అయితే సిద్ధమవుతుందట. సో మొత్తానికైతే ఈ లిస్ట్ అనేది సిద్ధమైన తర్వాత మనకు ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. మరోటి ఆసరా పెన్షన్లు ఏదైతే ఉన్నదో కార్డు, ఆ కార్డు ప్లేస్లో మరొక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ కార్డు కూడా కొత్త కార్డు అయితే ఇవ్వనున్నదట. సో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా త్వరలోనే ఈ కార్డులు అయితే ఇస్తామని చెప్పింది. కొత్త ప్రభుత్వంలో ఓన్లీ ఆధార్ కార్డు ఉంటే సరిపోయేది, కానీ ఈ ప్రభుత్వం అయితే కొత్తగా నిబంధనలు చేర్చాలని వాదన అయితే వస్తుంది. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు లేకపోతే కంపల్సరీగా ఆధార్ కార్డుతోనే గతంలో వచ్చేది. ప్రస్తుతానికి తెల్ల రేషన్ కార్డు లేకున్నా కూడా ఏదైతే ఆసరా పెన్షన్లు పొందుతున్న వారు కూడా ఉన్నట్లు గుర్తించారనమాట. సో దీనికి సంబంధించి మనకు అక్టోబర్ నెలలోనే మనకు వచ్చే నెలలో కొత్తగా మనకు రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాం. ఈ ఛాన్స్ కనుక అందరూ కూడా వాడుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. సో మొత్తానికి తెలంగాణలో కొత్త కొత్త రూల్స్ కూడా తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ నెల కొత్త పెన్షన్లు మనకు ఇస్తారా ఇవ్వరా అనేది చాలా డౌట్ ఉంది. సో మొత్తం మీద అయితే ఈ నెల పెన్షన్లు అయితే దాదాపు ఇచ్చే అవకాశాలు అయితే లేదు. కానీ ప్రభుత్వం దీనికి సంబంధించిన నిధులు వేరే దగ్గర నుంచి అప్పులు అయితే ప్రపంచ బ్యాంకు బ్యాంకుల రూపంలో అప్పు తేయడానికి సిద్ధమైనట్లు ఒక అప్డేట్ ఇచ్చారనమాట. సో ఈ నెల పెన్షన్లు మనకు పాత పెన్షన్ల మాదిరిగా ఇస్తారా, కొత్త పెన్షన్ల మాదిరిగా ఇస్తారంటే దాదాపు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఉందంటే ఈ నెల దా చివరి వారం నుంచి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. సో ఎంత ఇస్తారు ఏందనేది మనకు దాదాపు పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి ముందుకు వస్తారా లేదంటే పాత పెన్షన్లు ఇవ్వనున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. దీనికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా రాలేదు. సో వచ్చిన వెంటనే మీకు అయితే ఆ వీడియో రూపంలో చెప్తానండి. చేసి చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.